హాయ్ అండి అందరికీ. మరి థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కూడా, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు కూడా మనకి తెలుగు టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి పద్యాలు, ఆ పద్య రచయితలు ఎవరు, అదే కవులు ఎవరు అని చెప్పేసి మనకి అడుగుతుంటారు, తప్పనిసరిగా అడుగుతారు. ఒక పద్యం ఒక ఫస్ట్ లైన్ ఇస్తారు, ఈ లైన్ ఇచ్చి ఈ పద్యాన్ని రచించిన వారు ఎవరు, లేకపోతే ఈ పద్యం ఎవరి రచన నుంచి తీసుకోబడింది, ఇలా అడుగుతారనమాట. అనగననగరాగా మత్స్య ఇల్లుచ్చునుండు అనే పద్యాన్ని రాసిన వారు ఎవరు అంటే ఇక్కడ మనకి వేమన గారు రాయడం జరిగింది. అనగననగరాగా మత్స్య ఇల్లుచునుండు అనే పద్యం ఇస్తారు, ఫస్ట్ లైన్ ఇస్తారు, అది ఎవరు రచించారు అని ఇస్తారు, వేమన గారు. నెక్స్ట్ వన్, బహుళ కావ్యములను పరికింపగావచ్చు అనేటటువంటి పద్యాన్ని రచించిన వారు వేమన గారు, ఎందుకంటే విశ్వదాభిరామ వినురవేమ అని ఉంది. నెక్స్ట్, చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు అనే పద్యాన్ని రచించిన వారు కూడా వేమన. చూడండి, ఈ మూడు కూడా వేమన. అనగననగరాగా మత్స్యల్లుచునుండు, బహుళ కార్యములను పరికింపగావచ్చు, చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు, ఈ మూడు కూడా వేమన పద్యాలే. నెక్స్ట్, ఐక్యమత్యమొక్క టావస్య కంబుర, ఐక్యమత్యమొక్క టావస్య కంబుర అనే పద్యం కూడా వేమన గారు రచించింది. నెక్స్ట్ వన్, కమలములు నీట బాసిన, కమలముల నీట బాసిన కమలుప్తుని రశ్మి సోకి కమిలిన భంగెన్. చూడండి, ఈ పద్యాన్ని రచించిన వారు బద్దెన. సుమతి శతకం ఎవరు? బద్దెన. కాబట్టి ఇది ఏ శతకానికి సంబంధించిందైనా అడగొచ్చు, ఎందుకంటే బద్దెన యొక్క శతకం మీకు తెలియాలి, నెక్స్ట్ బద్దెన గారు రచించారన్న సంగతి కూడా మీకు తెలియాలి కాబట్టి. నెక్స్ట్ వన్, లావుగల వానికంటెను, లావుగల వానికంటెను భావింపక నీతిపరుడే బలవంతుండవు. ఇది కూడా సుమతి శతకం నుంచి బద్దెన గారు రచించిందే, లావుగల వానికంటెను, ఈ రెండు కూడా. చూడండి, ఇక్కడ కమలములు నీట బాసిన, ఇక్కడ కమలములు నీట బాసిన అది ఒకటి, లావుగల వానికంటెను, ఈ రెండు కూడా బద్దెన గారు రచించినవే. నెక్స్ట్ వన్, కలిమిగల లోబీకరణను విలసితముగా పేదమేలు వితరణి అయినన్ అని చెప్పేసి ఇచ్చారు కదా. ఇది గువ్వల చెన్న శతకము, గువ్వల చెన్నడు రచించారనమాట. గువ్వల చెన్న శతకం గువ్వల చెన్నడు రచించారు. నెక్స్ట్, దేశ సేవ కంటే దేవతార్చన లేదు. చూడండి, ఇది దేశ సేవ, జంధ్యాల పాపి శాస్త్రి అనగానే మీకు దేశ సేవ గుర్తుకు రావాలి, ఎందుకంటే తెలుగు బాల శతకమైంది. తెలుగు బాల శతకం జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఓకేనండి. తెలుగు బాల ఏ శతకంలోనిది అంటే తెలుగు బాల శతకం, ఎవరిది అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. దేశ సేవ కంటే దేవతార్చన లేదు. నెక్స్ట్ వన్, సంపదలు తేలినప్పుడు డిచ్చకములాడి, సంపదల తేలినప్పుడు డిచ్చకములాడి అనేటటువంటి పద్యము రచించిన వారు దువ్వూరి రామిరెడ్డి. దువ్వూరి రామిరెడ్డి దగ్గర ఎక్కువ డబ్బు ఉంది, అలా ఏదైనా గుర్తుపెట్టుకోండి. సంపదల తేలినప్పుడు డిచ్చకములాడి, అలా ఏదో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ధనము కూడబెట్టి దానంబు చేయక, ధనము కూడబెట్టి దానంబు చేయక అనే పద్యం రచించిన వారు వేమన గారు. నెక్స్ట్ పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే. చూడండి, పుత్రోత్సాహము ఎవరికి పుత్రోత్సాహం అంటే బద్దెన అని గుర్తుపెట్టుకోండి. పుత్రోత్సాహము అంటే బద్దెన. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల, పుత్రుడు గనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందురా సుమతి. ఇలా సుమతి శతకం బద్దెన. నెక్స్ట్ వన్, పరుల కొరకే నదులు ప్రవహించు, పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలునిచ్చు, చెట్లు పువ్వులు పూయు, ఇలా ఉంది కదా. పరుల కొరకే, పరుల కొరకే అనేది జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఓకేనండి, జంధ్యాల పాపయ్య శాస్త్రి. జంధ్యాల పాపయ్య శాస్త్రికి ఇంకా ఇంతకుముందు ఒకటి వచ్చింది కదా, జంధ్యాల పాపయ్య శాస్త్రిది దేశ సేవ అని చెప్పేసి ఇది ఒకటి. దేశ సేవతో పాటు పరుల కొరకే నదులు ప్రవహించు, ఈ రెండు కూడా జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిది. నెక్స్ట్ బలవంతుడ నాకేమని, బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి, ఈ పద్యం కూడా బద్దెన గారు రచించిందే. ఈ పద్యం కూడా బద్దెన గారు రచించినదే. నెక్స్ట్ వన్, మొదలు చూచిన కడుగొప్ప పిదప కరుచ అది కొంచెము తరువాత అదే. చూడండి, మొదలు చూసిన కడుగొప్ప పిదప, ఇది ఏనుగు లక్ష్మణ కవి గారు రచించినది. మొదలు చూసిన కడుగొప్ప పిదప కురచ అని చెప్పేసి ఏనుగు లక్ష్మణ కవి గారు రచించినది. నెక్స్ట్ ఎంత చెలిమియున్న ఎగతాళి చేయకు. చూడండి, చిరంజీవి గారిని మనం ఎప్పుడైనా ఎగతాళి చేయగలమా? అలా గుర్తుపెట్టుకోండి. ఎగతాళి చేయకు అనగానే చిరంజీవి గారు గుర్తుకు రావాలి, నార్ల చిరంజీవి గారు. మరి ఈయన యొక్క శతకం ఏంటి? తెలుగు బిడ్డ శతకం, నార్ల చిరంజీవి గారు. నెక్స్ట్ మతములెన్నియున్న మానవత్వం ఒకటే. మతములు ఎన్నియున్న మానవత్వం ఒకటే. మానవత్వం అనగానే మీకు వెంకటేశ్వరరావు గుర్తుకు రావాలి. మానవత్వం అంటే వెంకటేశ్వరరావు గుర్తుకు రావాలి. ఎగతాళి అనగానే చిరంజీవి గుర్తుకు రావాలి, నార్ల వెంకటేశ్వరరావు. నెక్స్ట్ వన్, బ్రతకవచ్చుగాక బహు బంధనములైన, బతకవచ్చుగాక బహుబంధనములైన. చూడండి, ఇది కూడా పోతన గారు రచించారు. బ్రతకవచ్చుగాక బహుబంధనములైన పోతన గారు రచించారు. నెక్స్ట్ వన్, పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానంబు. పూజ కంటే బుద్ధి ప్రధానము, పూజ కంటే బుద్ధి ప్రధానం అనే పద్యాన్ని రచించిన వారు వేమన. పూజ కన్నా బుద్ధి ప్రధానం అనేది వేమన గారు రచించారు. నెక్స్ట్ ధారణ చేద్దామని ఉంటాయి కదా, అవి కూడా మనకి ఇంపార్టెంటే. ఆంధ్ర భాష అమృత మాంద్రాక్షరములు అనే పద్యాన్ని రచించిన వారు వేటూరి ప్రభాకర శాస్త్రి. వేటూరి ప్రభాకర శాస్త్రి. ఆంధ్ర భాష అమృత మాంద్రాక్షరములు అనే పద్యాన్ని రచించింది వేటూరి ప్రభాకర శాస్త్రి. గువ్వ కొరకు మేను కోసి యాసిబిరాజు. గువ్వ కొరకు, గువ్వ పక్షి ఉంటుంది కదా, గువ్వ కొరకు మేనుని శరీరాన్ని కోసాడు ఆ శిబిరాజు అనే పద్యాన్ని రచించిన వారు వేమన. గువ్వ కొరకు మేను కోసి యాప్ శిబిరాజు అనే పద్యాన్ని రచించిన వారు వేమన. జననీ జనకం గొలుచుట, జననీ జనకం గొలుచుట తనయునుకును ముఖ్యమైన ధర్మం జనని. చూడండి, ఈ పద్యాన్ని రచించిన వారు శ్రీనాథుడు. జననీ జనకుల గొలుచుట అనే పద్యాన్ని రచించిన వారు శ్రీనాథుడు. నెక్స్ట్ వన్, ఎరుకల గల వాని చరితలు, ఎరుకల గల వాని చరితలు అనే పద్యాన్ని రచించిన వారు నన్నయ్య. ఎరుకల గల వాని చరితలు అనే పద్యాన్ని రచించిన వారు నన్నయ్య. నెక్స్ట్ వన్, విద్య వలన వినయంబు, వినయము నను బడయ పాత్రత వలన ధనము ఇలా పద్యాన్ని రచించిన వారు భర్తృహరి సుభాషితం నుంచి తీసుకుని రాబడింది. నెక్స్ట్ వన్, సాధువులగు జంతువులకు, సాధువులగు జంతువులకు అనే పద్యాన్ని రచించిన వారు పోతన. సాధువులకు జంతువులకు అనే పద్యాన్ని రచించిన వారు పోతన. అప్పిచ్చువాడు వైద్యుడు, అప్పిచ్చువాడు వైద్యుడు, అప్పిచ్చువాడు వైద్యుడు అనే పద్యాన్ని రచించిన వారు బద్దెన. నెక్స్ట్, ప్రశ్న నుంచి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న నుంచి పుట్టు పరిణతి జ్ఞానము అనే పద్యాన్ని రచించిన వారు నార్ల వెంకటేశ్వరరావు గారు. ఇందాక నార్ల వెంకటేశ్వరరావు గారిది ఒకటి గుర్తుపెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొకటి అనమాట. నార్ల వెంకటేశ్వరరావు గారిది ప్రశ్న నుంచి పుట్టి పరిణతి జ్ఞానము. నెక్స్ట్ వన్, చంపదగిన ఎట్టి శత్రువు తన చేత, చంపదగిన ఎట్టి శత్రువు తన చేత అనే పద్యాన్ని రచించిన వారు వేమన. నెక్స్ట్ వన్, మచ్చిక లేని చోట ననుమానం వచ్చిన చోట మెండుగా గుచ్చితులున్న చోట గుణకోవిదులుండని చోట అనే పద్యాన్ని రచించిన వారు ఇది చాటువు నుండి ఎక్కడి నుండి గ్రహించబడిందని అంటారు, చాటువు నుండి గ్రహించబడింది. నెక్స్ట్, నీతి మీద భూమి నిలబడి ఉండును సత్యవాక్కు వలన జనత నడుచు. చూడండి, ఈ పద్యాన్ని రచించిన వారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఓకేనండి. నెక్స్ట్, ఒరులేయని ఒరులేయని యొనరించిన, ఒరులేయని యొనరించిన నరవర యప్రియము తన మనంబు నకగుందా అనే పద్యాన్ని రచించిన వారు తిక్కన. ఒరులేయని యొనరించిన, ఒరిలేయవి ఎనరించిన అనే పద్యాన్ని రచించిన వారు తిక్కన. నెక్స్ట్ వన్, నీతియే మూలము విద్యకు, నీతియే. చూడండి, నీతి నీతి అనే వర్డ్ వచ్చింది, నీతియే నీతియే అనే వర్డ్ వచ్చింది కాబట్టి ఏటూరి వెంకట నరసయ్య అని గుర్తుపెట్టుకోండి. నీతి అనగానే ఏటూరి వెంకట నరసయ్య. నెక్స్ట్ వన్, చదువని వాడు జ్ఞానుండు. ఆల్రెడీ ఇది మనకు వచ్చింది. చదువని వాడు జ్ఞానుండగు అనే పద్యాన్ని రచించిన వారు పోతన గారు. నెక్స్ట్, తరువులతి రసఫలవార గురుతగాంచు అనే పద్యాన్ని రచించిన వారు భర్తృహరి సుభాషితం నుండి తీసుకొని రాబడింది. నెక్స్ట్ వన్, మాటల చేత దేవతలు మన్నన చేత వరంబులిత్తు అనే పద్యాన్ని రచించిన వారు భర్తృహరి. భర్తృహరి. ఓకేనండి. మాటల చేత దేవత మన్నన చేసి వరంబులిత్తు అనే పద్యాన్ని రచించిన వారు భర్తృహరి. నెక్స్ట్ వన్, కేయురాణి. చూడండి, ఇది కూడా ధారణ చేద్దామని వచ్చింది. కేయురాణి నా భూషయతం పురుషంహార నా చంద్రోజ్వాల అనే పద్యాన్ని రచించిన వారు భర్తృహరి సుభాషితం. నెక్స్ట్ వన్, తనువు రక్తంబు జీవంబు దారవోసి ఋషి వతంసులు పెక్కు వేలేండ్లు అని చెప్పేసట ఇట్లా పదం వచ్చింది చూడండి. తనువు రక్తంబు జీవంబు అనే వర్డ్స్ వస్తే నాలం కృష్ణారావు గారిని గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ వన్, కడిచిపోయినట్టి క్షణం తిరిగి రాదు. గడిచిపోయిన క్షణం మళ్ళీ వెనక్కి రాదు. కాలం ఊరకెప్పుడు గడపబోకు, కాలం ఊరికనే గడపొద్దు అని చెప్పేసి చెప్తున్నది ఏంటంటే నార్ల చిరంజీవి గారు. ఇందాక ఒకటి వచ్చింది కదా ఎగతాళి చేయకు అని, ఇది కూడా కాలాన్ని ఎప్పుడు కూడా ఊరికే గడపొద్దు అని చూసారు. ఆయన ఎప్పుడు కూడా బిజీగా గడిపారు కదా, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు. భూమి నాది అంటే భూమి పక్కున నవ్వుతుంది అని చెప్పేవారు ఎవరంటే వేమన గారు. నెక్స్ట్ వన్, దొరలు దోచలేరు దొంగలు ఎత్తుకుపోరు. దొరలు దోచలేరు దొంగలు ఎత్తుకుపోలేరు అనే పద్యాన్ని రచించిన వారు కరుణశ్రీ. కరుణశ్రీ అని కాకుండా జంధ్యాల పాపయ్య శాస్త్రి అని అయినా ఆప్షన్స్లో ఇవ్వచ్చు. కరుణశ్రీ లేదా జంధ్యాల పాపయ్య శాస్త్రి. నెక్స్ట్ వన్, మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుబటకోటి దరిత్రిన్ అనే పద్యాన్ని రచించిన వారు బద్దెన. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుబటకోటి దరిద్రిన్ అనేటటువంటి పద్యాన్ని రచించిన వారు బద్దెన. రోషావేశము జనులకు దోషము, రోషావేశము జనులకు దోషము అనే పద్యాన్ని రచించిన వారు పక్కి అప్పల నరసయ్యకి రోషం ఎక్కువ, అలా ఏదైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మరచువలెంగీడు నెన్నడు. మరచువలె అంటే మరచువలె గీడు నెన్నడం మరువరాదు మేలు. చూడండి, కీడునైతే మర్చిపో, నెన్నడు మరువరాదు మేలు. కీడైతే మర్చిపో, మేలైతే మర్చిపోవద్దు అని చెప్పిన వారు కూడా పక్కి అప్పల నరసింహం గారు. ఈ రెండు కూడా పక్కి. రోషావేశము జనులకు దోషము అనేది కూడా పక్కి అప్పల నరసింహం గారే. మంచి జరిగితే అదే కీడైతే మర్చిపో, మంచి అయితే మేలు జరిగితే మర్చిపోవద్దు అని చెప్పింది కూడా పక్కి అప్పల నరసింహం. మాతృ పూజ చేయు మగవారికెల్లన అన్యకాంత తల్లి చోట తోచి ఎరుక మరువరాదు నరకమ్ము పాలవును కాళికాంబ అంశ కాళికాంబ. చూడండి, మాతృ పూజ చేయ మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట్ల తోచు ఎరుచు మరువరాదు నరకమ్ము పాలవును కాళికాంబ అంశ కాళికాంబ. ఇది కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాశారు, మాతృపూజ చేయు మగవారికి వెళ్ళనది కూడా. నెక్స్ట్, సిరిగల వానికి ఎయ్యడలం చేసిన, సిరిగల వానికి ఎయ్యడలం చేసిన మారద వెంకయ్య గారు రాశారు. నెక్స్ట్, నోచిందల్లికి ధనుభవుడొక్కడే చాలు మేటి చేచాచని వాడు వేరొకండు చాచినా లేదనికిచ్చువాడు. చూడండి, నోరాచి నిజంగాని పలుకనివాడు రణంబులోన మేన్ దాచనివాడు భద్రగిరి దాశరథి కరుణాప్రయోనిధి. చూడండి, నోచాసి తల్లిదండ్రులకి ధనుభవుడు ఒక్కడే చాలు, నోచిన తల్లిదండ్రులకి ధనుభవుడు ఒక్కడే చాలు అని చెప్పేసి ఇచ్చిన వారు కంచర్ల గోపన్న. నెక్స్ట్ వన్, సుదలంజల్లి దశల మధుర యాత్రలు చేసి, మధుర యాత్రలు చేసి అనేటటువంటి పద్యాన్ని రచించిన వారు తిరుమల శ్రీనివాసాచార్యులు. చూడండి, శ్రీనివాసాచార్యులు తిరుపతి మధుర యాత్రలు. ఓకేనండి. నెక్స్ట్ వన్, ప్రాణలోకంబు సంసార పతిత యొగుట, ప్రాణలోకంబు సంసార పతిత యొగుట అనే పద్యాన్ని రచించిన వారు ఏనుగు లక్ష్మణ కవి. ఈ వీడియోని మీరు 2-3 సార్లు కనుక పావు గంట వేస్ట్ అయినా సరే విన్నారంటే మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వన్, అమృత నశ్యంది పల్లకి యాలాదమునకు అనేటటువంటి పద్యాన్ని రచించిన వారు సురవరం ప్రతాపరెడ్డి. నెక్స్ట్ వన్, అందముల చిందు తీరు తియ్యములు గలిగి ముద్దు గులికెడు నుడికారములను గలిగి అనే పద్యాన్ని రచించిన వారు నాలం కృష్ణారావు. నెక్స్ట్ వన్, ఇక్కడ చూడండి కవి పేరు శతాబ్దము అని ఉన్నాయి కదా, ఇవి ఒక్కసారి చూసేద్దాం. గరికపాటి మల్లావధాని గారు విద్యార్థి శతకం, మాధవి వెంకయ్య గారు భాస్కర శతకం, అలాగే పక్కి అప్పలనరసయ్య గారు కుమార శతకం లేదా కుమారి శతకం, పెరుమాళ్ళ మునెప్ప విద్యార్థి శతకం, విద్యా శతకం, సారీ విద్యా శతకం, విద్యార్థి అయితే మల్లావధాని, మల్లావధాని విద్యార్థి, మునెప్ప అయితే విద్య, మునెప్ప విద్య, గోపన్న దాశరథి శతకం, మాసిరాజు శివరామరాజు మాసిరాజు మనులమూట శతకం, బమ్మెర పోతనామాత్యులు నారాయణ శతకం, నరసమ్మ వరదరాజ శతకం, నరసమ్మ వరదరాజ శతకం, వీర రాఘవాచార్యులు మిత్రసహస్రి శతకం, నరసమ్మ వరదరాజ శతకం, మాచిరాజు శివరామరాజు మనులమూట శతకం, పక్కి అప్పలనరసయ్య కుమారి లేదా కుమారి శతకం, పెరుమాళ్ళ మునెప్ప విద్యా శతకం, మల్లావధాని విద్యార్థి శతకం. నెక్స్ట్ వన్, జననీ జనకుల నినుంగని, జననీ జనకుల నినుంగని అనేటటువంటి పద్యాన్ని రచించిన వారు గరికపాటి మల్లావధాని. నెక్స్ట్ వన్, దానము చేయనేరని యథార్మిక సంపదలుండి ఉండినన్ అనే పద్యాన్ని రచించిన వారు మారద వెంకయ్య, భాస్కర శతకం. అలాగే చిన్న పిన్నల పెద్దల ఎడ గడు మన్ననచే మెలగ, చూడండి పిన్నల పెద్దల ఎడ, పిన్నల పెద్దల ఎడ గడు మన్ననచే మెలగ సుజన మార్గంబులని వెన్నుకొని తిరుగుచుండిన నన్ని ఎడల నిన్న బడదువన్న కుమార అనే పద్యాన్ని రచించిన వారు పక్కి అప్పలనరసయ్య. నెక్స్ట్, గంట కాలము గడిచిన గతము నంద్రు, చూడండి గంట కాలము గడిచిన గతమనంద్రు అనే పద్యాన్ని రచించిన వారు పెరుమాళ్ళ మునెప్ప, మునెప్ప విద్యా శతకం కదా. నెక్స్ట్ వన్ కనక విశాల, చూడండి కనక విశాల విశాల చేల భవనానన శతకుటారధార, శతకుటారధార అనే పద్యాన్ని రచించిన వారు కంచర్ల గోపన్న, కంచర్ల గోపన్న. నిండు విస్తరాకు నిశ్చలంబుగా నుంటుంది, అలా నిశ్చలంగా నుండు అనే పద్యాన్ని రచించిన వారు మాచిరాజు శివరామరావు గారు, ముళ్ళమూట శతకం. నెక్స్ట్, సతతాచారము నానృతం సూనృతంబు కృపమున్ సత్యంబునన్ శీలమున్ అనే పద్యాన్ని రచించిన వారు బమ్మెర పోతనామాత్యులు. నెక్స్ట్, ఉరులుపై శత్రుత్వ ముంచకుండిన చాలు అనే పద్యాన్ని రచించిన వారు గుండపల్లి నరసమ్మ.
నెక్స్ట్ వన్, మధుర భాషితములు మాణిక్యముల ఓలే, మధుర భాషితములు మాణిక్యముల ఓలే అనే పద్యాన్ని రచించిన వారు కొండూరి వీర రాఘవాచార్యులు. కారణము లేని కలహంబు గరునలేని పరవధు పరధన వాంఛ ఇలా ఈ పద్యాన్ని రచించిన వారు ఏనుగు లక్ష్మణ కవి. నెక్స్ట్ వన్, కవుల కంటే తుహిన కర్పూర నవకీర్తి, కవుల కంటే తుహిన కర్పూర నవకీర్తి అనే పద్యాన్ని రచించిన వారు నండూరి రామకృష్ణమాచార్యులు. నెక్స్ట్ వన్, జలసేవన గలగల లవ్వలలముల పెలపెల భోక్త బలబల లెబల అనే పద్యాన్ని రచించిన వారు చిలకమర్తి. అటజని కాంచె భూమీశ్వరుడంబర సుంచి అనే పద్యాన్ని రచించిన వారు అల్లసని పెద్దన. నెక్స్ట్ వన్, ఎన్నంగల జీవరాశుల ఎన్నింటి గర్భమునంబట్టి ఎట మనుజుండై అనే పద్యాన్ని చూడండి. ఎన్నంగల జీవరాశుల ఎన్నిటి గర్భమున బుట్టి అనే పద్యాన్ని రచించిన వారు గువ్వల చెన్నడు. నెక్స్ట్ వన్ చూడండి, అన్య భాషపైనే అధికారం అబ్బదు, అంతు పట్టని సొంత భాష మొదలు నేర్వకున్న తుదయట్ల నేర్పురా వాస్తవము నార్లవారి మాట. చూడండి, అన్య భాష అనేటటువంటిది నార్ల వెంకటేశ్వరరావు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, తెలుగునాడు నీది తెలుగు బిడ్డవు నీవు, తెలుగునాడు నీది అప్పట్లో నీ తెలుగునాడు తెలుగు బిడ్డవు నువ్వు అని చెప్పింది దేవులపల్లి రామానుజాచార్యులు. జలరుహనాభ రైతు పశు సంపద దేశ సుభిక్షమయ్యా అనేటటువంటి పద్యాన్ని రచించిన వారు బాలకవి వెంకటరమణాచార్యులు. బాలకవి అనే బిరుదాంకితుడు ఎవరంటే వెంకటరమణాచార్యులు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, ఒకటో నేలను బవ్వలించు ఒకచో నేలను బవ్వలించు ఒకచో నొప్పారు భూసజ్జపై నొకసో శాకములారగించు నొకసో నృత్కృష్ట సాల్యోదనం అనే పద్యాన్ని రచించిన వారు ఏనుగు లక్ష్మణ కవి గారు. నెక్స్ట్ వన్, ఇనుములోనగాక హీనలోహములు బంగారౌనటంట పసరుపూయ అనే పద్యాన్ని రచించిన వారు బలరామకృష్ణ. బలరామకృష్ణ చారువాక శతకం, చారువాక శతకాన్ని రచించిన వారు ఎవరు? బలరామకృష్ణ వారు, గుర్తుపెట్టుకోండి. చారువాక శతకం బలరామకృష్ణ. నెక్స్ట్ వన్, చదివించిరి ననుగురువులు, చదివించిరి ననుగురువులు అనే పద్యాన్ని రచించిన వారు బమ్మెర పోతన, ఆంధ్ర మహాభాగవతం నుండి తీసుకొని రాబడింది. నెక్స్ట్ వన్, పరుల స్వేచ్ఛకొక్క ప్రతిబంధకంబురా, పరుల స్వేచ్ఛకొక్క ప్రతిబింబకంబురా అనే పద్యాన్ని రచించిన వారు నార్ల వెంకటేశ్వరరావు గారు. నెక్స్ట్ వన్, తలిచినంతనే తన్మయత్వము కలిగి, తలిచినంతనే తన్మయత్వము కలిగి అనే పద్యాన్ని రచించిన వారు పద్యాన్ని రచించిన వారు ఎవరు మనకి ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ గారు. చూడండి, విశ్వనాథ సత్యనారాయణ గారు. నెక్స్ట్ వన్, కొంచెమైనను తగబంచి కడువ మేలు, కొంచెమైనను తగబంచి కడువ మేలు, పనుల ఎడ దుఃఖమోర్చి ఎల్పంబు సుఖము అనే పద్యాన్ని రచించిన వారు తిక్కన. కూటికి గాకులు కూసెను, కూటికి కాకులు కూసెను, వేటావల ముఖంగూడి ఏదువ దొడగెన్, కాటికి గువ్వరు చేరెను, తేటవరపు పోతరాజు లేడా లేడా అనే పద్యాన్ని రచించిన వారు హాస్యకదంబం నుంచి సేకరించారు. నెక్స్ట్ వన్, క్షమగలిగిన సిరిగలుగును, క్షమగలిగితే సిరిగలుగుతుంది అనే పద్యం ఎక్కడి నుండి అంటే ఆంధ్ర మహాభారతం నుంచి తీసుకొని రాబడింది పోతన గారు. నెక్స్ట్, ధనమే మైత్రిని నిందిచ్చును, ధనమే వైరమును తెచ్చెను, ధనమే సబలన్ అనే పద్యాన్ని రచించిన వారు గువ్వల చెన్నడు. నెక్స్ట్, వృద్ధజన సేవ చేసిన పక్కి అప్పల నరసింహం. పరుల దిట్టనోరు పాప పంకిలమౌను, పరుల దిట్టనోరు పాప పంకిలమౌను అనే పద్యాన్ని రచించిన వారు వీర బ్రహ్మేంద్ర స్వామి. సత్యమే యశము మూలము, సత్యమే యశమునకు మూలము, సత్యమే భవమోహపాస సంస్కృతి బాపున్ అనే పద్యాన్ని రచించిన వారు నగజా శతకం చుక్కాకోటి వీరభద్రమ్మ. నగజా శతకం చుక్కాకోటి వీరభద్రమ్మ. నెక్స్ట్ వన్, గురుభక్తియు విద్యలకై తరగని విశ్వాస సంపద వినయము నిరంతర సాధన అనే పద్యాన్ని రచించిన వారు గద్దెల సామ్యూల్. హితోక్తి శతకం, హితోక్తి శతకం గద్దెల సామ్యూల్. నెక్స్ట్ వన్, చూడనగ్నిగాలి సుత్తి దెబ్బల కూర్చి, చూడనగ్నిగాలి సుత్తి దెబ్బల కూర్చి అనే పద్యాన్ని రచించిన వారు ఆంధ్రపుత్ర శతకం జెండామాన్ ఇస్మాయిల్. మరి చేసిన దుష్ట చేష్ట నది చెప్పక నేర్పు నంగప్పి పుచ్చి అనేటటువంటి పద్యాన్ని రచించిన వారు భాస్కర శతకం Marada Venkaiah. Thank you everyone.